మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో లయన్స్ క్లబ్ తరుణి సేవ గురించి తెలుసుకోవడం కోసం ఇక్కడికి మనం వజినేపల్లి శైలజ అధ్యక్షుల వారి దగ్గరికి మన AV NEWS ద్వారా కొంత సమాచారాన్ని తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే మేడం.
నమస్తే అండి.
తమరికి ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మేడం? తమరికి ఏ విధంగా మీరు చదువుకున్నప్పటి నుంచి ఆలోచన వచ్చిందా? ఏ విధంగా మీకు ఈ యొక్క ఆలోచన అనేది, ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలనేది ఎందుకు వచ్చిందో మా AV NEWS ప్రేక్షకులకు మరియు వ్యూవర్స్కు తెలియజేస్తారని కోరుకుంటున్నా.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు శైలజ వజినేపల్లి. నేను లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు సేవా తరుణి ప్రెసిడెంట్ అండి. మాది ఇక్కడ తొర్రూరు అండి. మా వారి పేరు శ్రీనివాస్. మాది రైస్ ఇండస్ట్రీ అండి. నాకు ఇద్దరు అబ్బాయిలు. ఇక సేవాపరంగా అంటే నాకు చిన్నప్పటి నుంచి సేవ చేయాలని అనేది నాకు మనసులో ఉందండి. మా నాన్నగారు కూడా మా చిన్నప్పటి నుంచి నేను పెరుగుతూ ఉన్నప్పుడు మా నాన్నగారు చేస్తున్న సేవా కార్యక్రమాలు చూస్తూ వచ్చాను. అలాగే నా మనసులో కూడా అలాగే సేవ చేయాలని వచ్చింది. మా క్లబ్బు 2017లో స్టార్ట్ అయిందండి. 2017 నుంచి మేము క్లబ్లో నుండి సర్వీస్ చేస్తున్నాము. నేను ఈ సంవత్సరానికి 2023-24 సంవత్సరానికి నేను ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం కాలంలో దాదాపు మేము మా
తొర్రూరు పట్టణం కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో లయన్స్ క్లబ్ సేవా తరుణి ఆధ్వర్యంలో ఎలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టారు?
సేవా తరుణి ద్వారా చాలా చాలా కార్యక్రమాలు చేపట్టామండి. దాదాపు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో 250 కార్యక్రమాల ద్వారా చేపట్టామండి. ముఖ్యంగా ఇందులో ఇప్పుడు మొన్న మనకు వరద బాధితులు జరిగినప్పుడు అండి, మేము మా క్లబ్ సభ్యుల ద్వారా మరియు బయట దాతల ద్వారా సేకరించి బియ్యము, బట్టలు, దుస్తులు, దుప్పట్లు, దాదాపు వంట సామాను, కిరాణా అన్నీ దాదాపు 1 లక్ష రూపాయల వరకు మేము అక్కడికి తాడ్వాయి, ములుగు జిల్లా తాడ్వాయికి వెళ్ళి అక్కడ అందించామండి. ఇంకా వీల్ చైర్స్ అందించాము. స్టూడెంట్స్ కండి చదువులో వాళ్ళకి హెల్ప్, వాళ్ళ స్టడీ పరంగా చదువు కోసం మేము అమ్మాయిలు మాకు మా సంస్థను కోరితే మా సంస్థ ద్వారా హెల్ప్ చేశాము. ఇంకా ఇప్పుడు రెయినీ సీజన్ వచ్చింది అనుకోండి, రెయిన్ కోట్స్ ఇస్తాము. అక్కడ మేము ఈ సంవత్సరం మా గవర్నర్ గారు ఒక పెట్టారండి, ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకోవాలనేది ఒకటి పెట్టారని మేము ఈ సంవత్సరానికి సన్నూరు గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నాము. మా దాదాపు చాలా వరకు కార్యక్రమాలు మాకు వీలైనంత వరకు సన్నూరులో చేసాము. ఇప్పుడు 10th class పిల్లలు ఉన్నారంటే 10th class పిల్లలకి study materials, all in one books Sannur స్కూల్లో, ఇక్కడ మడూరు చాలా స్కూల్స్లలో, గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా వరకు స్టడీ మెటీరియల్స్ ఇచ్చాము. ఇంకా గోశాలలో గోవులకు ఇస్తాము.
ఎప్పుడు ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది?
2017లో ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఈ యొక్క సేవా కార్యక్రమాల ద్వారా తమరికి ఎలాంటి అవార్డ్స్, రివార్డ్స్ అందడం జరిగింది?
సేవా కార్యక్రమాలు అంటే నేను ట్రెజరర్గా వర్క్ చేశానండి, సెక్రటరీగా వర్క్ చేశాను, ఇప్పుడు ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. నాకు రీజన్ వైజ్గా best treasurer, best secretary award వచ్చింది. డిస్టిక్ వైజ్గా కూడా best treasurer, best secretary award, అలాగే ప్రెసిడెంట్గా రీజన్ వైజ్గా బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ లీడర్షిప్ అవార్డు తీసుకున్నాను. ఇందుకు గాను చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ పదవి తీసుకున్నాను, తీసుకొని నాకు చాలా సంతృప్తి. ఏంటంటే దీని ద్వారా నేను చాలా మందికి సేవా కార్యక్రమాలు చేపట్టినాను. చాలా ఆనందంగా ఉంది. చాలా ప్రజలు సేవ పొందారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సమ్మర్లో 1 మంత్ మజ్జిగ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. అందరూ మజ్జిగ స్వీకరించి అమ్మ నీ కడుపు చల్లగుండా అని చాలామంది ఇలా ఆశీర్వదిస్తున్నారండి. ఇంకొక విషయం, మేము అక్టోబర్ నెలలో కూడా 1 మంత్ హంగర్ రిలీఫ్ చేశామండి, అన్నదానం చేశాము. అది కూడా మా పీరియడ్లో చాలా గొప్పమైన విషయం. ఇలా చాలా చాలా కార్యక్రమాలు చేశామండి. మేము ఇప్పుడు సన్నూరు గ్రామానికి అక్కడ బాడీ ఫ్రీజర్ అందించామండి. అక్కడ బాడీ ఫ్రీజర్ ఉంచాము, అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి అక్కడ ఆ ప్లేస్లో ఉంచాము. ఎవరికి ఎక్కడ ఎవరికి అవసరం వచ్చినా చుట్టుపక్కల ఎక్కడ గ్రామాలు ఎవరికి అవసరం వచ్చినా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చని చెప్పి ఉంచామండి. ఇంకా ఐబాల్ కలెక్షన్ చేశామండి.
సేవా కార్యక్రమాల్లో తమతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొంటారు?
ఈ సేవా కార్యక్రమాల్లో నాతో పాటు మా సెక్రటరీ శ్రీదేవి రెడ్డి గారు, ట్రెజరర్ సోమరజని గారు, అలాగే మా RC region chairperson doctor V Sharada madam గారు, మా zone chairperson doctor S Nagavani గారు, ఇంకా మా క్లబ్ మెంబర్సు చాలామంది అండి. వాళ్ళ వాళ్ళ అకేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు స్పాన్సర్ చేసే రోజు తమకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మా సభ్యులు అందరూ ముందుకొచ్చి మా కార్యక్రమాలలో పాల్గొంటారండి.
మీరు చేసేటువంటి సేవలను ప్రజలు అద్భుతంగా ఉన్నాయని మేము కూడా చాలా వరకు తెలుసుకున్నాం. మేము కూడా సాయం చేయాలనుకుంటే లయన్స్ క్లబ్ ఆఫ్ సేవా సంస్థకు ఎవరైనా డొనేషన్ చేయాలంటే ఎవరికి కలవాలి?
లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ను కలవచ్చండి. ఇంకా మా లయన్స్ దాంట్లో సీనియర్స్ ఉంటారండి. మా లయన్స్ మెంబర్స్ని ఎవరిని కలిసినా మేము ఈ ప్రోగ్రామ్ అని చేసినా చెప్పినా కూడా వాళ్ళు ప్రెసిడెంట్కి ఇన్ఫామ్ చేస్తారండి. ఇన్ఫామ్ చేసినప్పుడు ప్రెసిడెంట్ వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని ప్రోగ్రామ్స్ని అరేంజ్ చేస్తుందండి.
తమరు ఇలాంటి అవార్డులు తీసుకున్నప్పుడు ఎలా సంతోషం ఏర్పడింది?
సంతోషం అంటే చాలా ఉంటుందండి. గుర్తింపు మేరకు మనకు ఈసారి ఇప్పుడు ఇంటర్నేషనల్ అవార్డు మా డిస్టిక్ గవర్నర్ గారు గుర్తించారు నన్ను, ఈ సంవత్సరానికి ఇన్ని సేవలు చేసింది అని నన్ను మా డిస్టిక్ లైన్ ఎన్ వెంకటేశ్వరరావు గారు గుర్తించి ఇంటర్నేషనల్కి నన్ను రికమెండ్ చేశారు, చెప్పారు. సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనకు కష్టంని గుర్తించి అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషం అండి.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కు ఇచ్చినందుకు thanks, ధన్యవాదాలు మేడం.
Thank you అండి. మీకు కూడా, మీ ఏవీ న్యూస్ యాజమాన్యానికి, మీకు ఇబ్రహీం గారికి thank you.